ఇటున్నా. ఓకే.
మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఎన్నో ఏళ్లుగా బీసీల అభివృద్ధి కోసం నిరంతరం నిస్వార్థంగా కృషి చేస్తున్నటువంటి బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపకులు బోడెం రాజశేఖరన్న గారికి, మరియు మా రాష్ట్ర కార్యదర్శి చిన్నరెడ్డప్పన్న గారికి, మేకల లక్ష్మీనారాయణ గారికి, మా మానవ హక్కుల సంఘం అన్నమయ్య జిల్లా ప్రెసిడెంట్ చెట్టు చిన్నరెడ్డన్న గారికి, మరియు రామలింగన్న గారికి, మరియు పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా యావత్ భారతదేశానికి మహోన్నత వ్యక్తి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను పాటిస్తూ ఆయన సిద్ధాంతాలను మనం లక్ష్యంగా తీసుకొని ప్రతి ఒక్కరూ బీసీల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ తోడ్పడాలని, అదేవిధంగా మన మదనపల్లిలో ఎన్నో ఏళ్ల చిరకాల కల ఈ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఎన్నో ఏళ్లుగా ఎవరి వల్ల కాని పని మన బోడెం రాజశేఖరన్న గారు దాన్ని ఎంతో పట్టుదలతో దాన్ని సాధించి ఇప్పుడు బీసీల అభివృద్ధికి ఎంతో తోడునీడుగా మనకు ఈ సేవ కార్యక్రమాన్ని చేసుకునే విధంగా మనకు తోడ్పడినారంటే ఆయనకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము ప్రత్యేకంగా. అదేవిధంగా ప్రతి ఒక్కరూ బీసీల అభ్యున్నతి కోసం ప్రతి ఒక్కరూ పోరాడాలని కోరుకుంటూ జై బీసీ.
మరియు నా మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి బీజేపీ సాయి లోకేష్ గారికి, మన జిల్లా ప్రెసిడెంట్ గారికి, నా తమ్ముడు బండి ఆనంద్ గారికి, మరి తెలుగుదేశం సురేంద్ర యాదవ్ గారికి, మరి జాతీయ మన మాలమహానాడు అధ్యక్షులైనటువంటి యమలా సుదర్శనం మా గురువు గారికి, మిగతా మా బీసీ కుటుంబ సభ్యులైనటువంటి ప్రతి సభ్యుడికి కూడా, మహాతల్లులు ఆడవారు వచ్చినారు, వారికి కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే నా నిజ జీవితంలో బడుగు బలహీన వర్గాల వారికి సంబంధించి మదనపల్లిలో కొన్ని లక్షల మంది ఉన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టడానికి 6 సంవత్సరాలు పట్టింది మాకు. ఎందుకంటే ఆయన ఆశయ సాధనలో అంత బలం ఉండింది కాబట్టి అన్ని సంవత్సరాలు పట్టిందని చెప్పి నేను అనుకున్నాను. అయితే నేను బాధపడలేదు. ఎందుకు బాధపడలేదంటే ఇంకా ఐకమత్యం అనేది మనకు లేదు అనిపించింది తప్ప నేనైతే బాధపడలేదు ఎక్కడ కూడా. ఈరోజు విగ్రహ ప్రతిష్టకు నేను పిలవగానే ఇంతమంది ఇక్కడికి రావడం అనేది నేను మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా ద్వారా ఒక విషయం చెప్పదలుచుకున్నా నేను సూటిగా. 2024 సంవత్సరం ఎలక్షన్ జరిగినప్పుడు ఎన్డీఏ కూటమికి నేను రాష్ట్రం మొత్తం మద్దతు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అందులో భాగంగా బీసీ రిజర్వేషన్ కానీ, బీసీ కులగణన కానీ, బీసీ జాబితా కానీ తప్పుదోవ పట్టించడానికి కొంతమంది ఈ మధ్య కాలంలో స్టేట్మెంట్ ఇస్తున్నారు. అందరికీ చెప్తున్నా, మే 25వ తేదీ వరకు బీసీ కులగణన పైన కానీ, బీసీ క్రిమిలేయర్ సిస్టమ్ పైన కానీ మేము పెట్టినటువంటి ఆర్డినెన్స్ అనేది జాతీయ గౌరవ నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ బీసీలకు అన్యాయం చేసినప్పుడు డైరెక్ట్గా మేము దానిపైన పోరాటాలు చేస్తాం తప్ప ఈ మధ్యలో ఎవరెవరో ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు మాత్రం దయచేసి నమ్మద్దని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులే కాదు, అవసరమైతే మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి దగ్గరికైనా వెళ్ళి మా సమస్యల గురించి తెలియజేసి న్యాయం చేసే వరకు కూడా మేము వెనుకాడబోమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మదనపల్లిలో ఐకమత్యం అనేటువంటిది కొరవడి ఉంది. రాబోయే రోజుల్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని నేను మనసారా పేరు పేరున అందరినీ వేడుకుంటూ, అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయం చెప్పాలి. ఇక్కడ ఆటో కార్మికులైనటువంటి ఆటో సోదరులు మాకు ఇచ్చినటువంటి సహాయాన్ని మాత్రం నేను ఏ రోజు కూడా మరవలేను. కాకపోతే వారికి కూడా నేను న్యాయం చేస్తానని చెప్పి మాట ఇచ్చాను. నేను ఖచ్చితంగా న్యాయం చేస్తాను. వారు సహాయ సహకారాలు అందించినందుకు గాను వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.